Double A double three news ఛానల్కి స్వాగతం. మరెన్నో అప్డేట్స్ కోసం మా double A double three news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
హైదరాబాద్లోని పేట్లబుర్జు సిటీ పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో మూడు రోజుల పాటు జరిగిన పీఆర్ఓల శిక్షణ శిబిరం ఘనంగా ముగిసింది. ముగింపు కార్యక్రమంలో డీజీపీ శ్రీ శివధర్ రెడ్డి ఐపీఎస్ శిబిరంలో ప్రతిభ కనబరిచిన పీఆర్ఓలను అభినందించి ప్రశంసా పత్రాలు అందజేశారు. వనపర్తి జిల్లా పీఆర్ఓ ఎస్ రాజగౌడ్ అద్భుత ప్రతిభ కనబరిచినందుకు తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి ఐపీఎస్ చేతుల మీదుగా ప్రశంసా పత్రం అందుకున్నందున గురువారం రోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ పీఆర్ఓ రాజగౌడ్ను అభినందిస్తూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పీఆర్ఓ ప్రజలతో పోలీసులను కలిపే వంతెనలు కావాలి. ప్రతి సంఘటనలో పోలీస్ శాఖ యొక్క నిజమైన రూపాన్ని సమాజానికి చేర్చడం మీ ముఖ్యమైన బాధ్యత. మీ మాట, మీ రాత ప్రజల్లో విశ్వాసం కలిగించేలా ఉండాలని, సమాచారం స్పష్టంగా సమయానికి అందించడం ద్వారా పోలీస్ శాఖ ప్రతిష్ట మరింత పెరుగుతుందని, ఈ సోషల్ మీడియా యుగంలో ప్రొఫెషనల్ కమ్యూనికేషన్ ఎంతో కీలకం అని ఎస్పీ అన్నారు. గురువారం రోజు వనపర్తి జిల్లా చిట్యాల గ్రామ శివారులోని మహాత్మా జ్యోతిబాపులే బాలుర గురుకుల పాఠశాలలో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్థాయి క్రీడల ముగింపు కార్యక్రమానికి వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ముఖ్య అతిథిగా పాల్గొని బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పోలీస్ అధికారిగా బాధ్యతలు నిర్వర్తించడం కేవలం విధి కాదు, అది ప్రజలకు సేవ చేసే గొప్ప అవకాశం. సిసిఎస్ విభాగ నేర నియంత్రణలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రతి దర్యాప్తులో వాస్తవాలను ఆధారంగా తీసుకొని పారదర్శకంగా సమయపాలనతో వ్యవహరించాలి. ప్రజల విశ్వాసం పొందడం పోలీస్ శాఖకు అత్యంత ముఖ్యమైనది. అశోక్ కుమార్ గత అనుభవాన్ని వనపర్తి జిల్లాలో వినియోగించి సమర్థత, క్రమశిక్షణతో పనిచేసి మంచి ఫలితాలు సాధించాలని నేను ఆశిస్తున్నానని అన్నారు. అనంతరం క్రీడల్లో గెలుపొందిన విజేతలకు ఎస్పీ బహుమతులు అందజేశారు. బీసీల రిజర్వేషన్లు ఎవరి భిక్ష కాదు, ఇది మా హక్కు అని హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన బీసీల ధర్మ పోరాట దీక్షలో బీసీ జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో హర్యానా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, శాసనసభ పక్ష నేత మధుసూదనాచారి, ఎమ్మెల్సీలు కోదండరాం, అద్దంకి దయాకర్, ఎల్ రమణ, మధుయాష్కి గౌడ్ పాల్గొని మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించాకే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. సామాజిక న్యాయం కోసం అందరూ కలిసికట్టుగా ఉంటేనే రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తవుతుందని అన్నారు.
ఓటు మనదే, మేమెంతో మేమెంతో వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత.
ధన్యవాదాలు. ఇంకా జై బీసీలకు వచ్చినటువంటి వాటాను మనం అడ్డుకోవద్దని తీర్మానం చేయలే. ఇవాళ అందుకోసమే రిజర్వేషన్ వ్యతిరేకులు అన్యాయంగా అధర్మంగా మాకు వ్యతిరేకంగా పోతున్నారు కాబట్టి ఇవాళ ధర్మంగా ధర్మ పోరాటం చేయాలి, ధర్మ యుద్ధం చేయాలని చెప్పి ఈ ధర్మ పోరాట దీక్ష ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పల్లె నుంచి పట్టణం వరకు ఈ దీక్ష జరుగుతుంది. ఇవాళ మేము చాలా మంది మైకు దొరకగానే చాలా కులాలను ఇలా అగ్రకుల అగ్రకులానికి సంబంధించిన వాళ్ళను దూషిస్తుంటారు. మేము అట్లా ఎవరిని కూడా మేము వ్యతిరేకించటం కాదు. ఇవాళ ఒక కులంలో పుట్టినంత మాత్రాన వాళ్ళు జన్మించిన తర్వాత వాళ్ళు ఏ విధానం వైపు ఉన్నారు, ఎవరి వైపు ఉన్నారు, ఎవరి కోసం పనిచేస్తున్నారు అనేది చూస్తాం తప్ప ఆ కులాలలో పుట్టినంత మాత్రాన ఇక మా మాకందరు వ్యతిరేకమని మేము అంటలేం. కొంతమందిని కులం కోణంలో కులం కులమా కులమానంగా చూడలేం. ఇవాళ ప్రజాస్వామికవాదులు ఉన్నారు, పౌర హక్కుల కోసం కొట్లాడే వాళ్ళు ఉన్నారు. ఈ పేద వర్గాల కోసం తమ రక్తాన్ని దారపోసి ఇవాళ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, నక్సల్ బరి ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, తెలంగాణ పోరాటంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు, ఇవాళ పేద ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని వన్ పర్సెంట్ కూడా మేము కించపరచం. కానీ ఇవాళ మాకు మాకు రావాల్సినటువంటి నోటికాని ముద్దను గుంజుకపోతున్నటువంటి వాళ్లకు మాత్రమే ఈ బీసీ ఉద్యమం వ్యతిరేకం తప్ప మిగతా వాళ్లకు వ్యతిరేకం కాదని స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఈ రోజు ఉదయాన్నే పేపర్లు చూసినాం, పత్రికలు చూసినాం. పత్రికల్లో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు వారు చిట్ చాట్ లో గాంధీ భవన్ లో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలు హైకోర్టు తీర్పు ప్రకారం పోతాము అని చెప్పాడు. ఇవాళ అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు హైకోర్టు తీర్పు ప్రకారం పోతాము, ఈ రెండు మూడు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం స్థానిక సంస్థల ఎన్నికల మీద అన్నాడు. నేను అంటున్నా అన్న మహేష్ అన్న గారు, మీరు ఒక బీసీలకు ఒక బ్రాండు. మీరు పిసిసి అధ్యక్షుడు అయిన తర్వాతనే ఇలా కాంగ్రెస్ పార్టీలో ఒక సామాజిక న్యాయం వైపు ఆలోచిస్తారు. ఐదుగురు ఎమ్మెల్సీలు అయితే ఐదుగురికి ఐదుగురులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు మాత్రమే ఐదు ఎమ్మెల్సీలు ఇచ్చారు. మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మిగతా పార్టీల అగ్రకులాలకు ఇస్తే మీరు పిసిసి అధ్యక్షుడిగా మొదటిసారి ఒక బీసీ పిసిసి అధ్యక్షుడు ఉండి ఒక బీసీ బిడ్డకు బీఫామ్ మీద సంతకం పెట్టిరు. కాబట్టి మీకు తెలంగాణ రాష్ట్రంలో బీసీలంతా మీ వైపు చూస్తున్నారు.
ఉధృతం చేయాలి. అలాగే కటకం నరసింహరావు గారు చెప్పినట్టుగా ఈ ఉద్యమాన్ని, మన యొక్క జేఏసీ యొక్క ఉద్యమాన్ని దీన్ని రాష్ట్రంలో మండల స్థాయి వరకు తీసుకెళ్లాలని నేను మీకు సభాముఖంగా చేస్తున్నాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి మండల స్థాయి దాకా తీసుకెళ్ళాలి. అప్పుడే ఒక చైతన్యం అనేది వస్తుంది, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ఆ రకమైనటువంటి కార్యాచరణ రూపొందించి దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళిక ఏర్పాటు చేసి ముందుకెళ్తే తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, ఏ పోరాటమైనా తప్పకుండా విజయం సాధిస్తుంది. ఎప్పుడు ధర్మం మీద ఆధారపడి, ధర్మము సత్యం అనేది మనం ఎంత ఉంటే విజయం మనదే అనే విషయాన్ని తప్పకుండా గమనించాలని నేను మీకు సభాముఖంగా మనం చేస్తాను. సత్యం అనేది మనం అంటున్నాం, మనం చెప్పేది సత్యము, మనం ఏం అబద్ధం చెప్పట్లేదు. కాబట్టి మనం ధైర్యంగా విశ్వాసంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఏదో నినాదంగా మనం చేయకూడదు. ఆ రకంగా మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ గారు, విజయకృష్ణ గారు వారు నిరంతరం ఈ కార్యక్రమంలో పాల్గొని ఇంకా అనేక మందిని భాగస్వాములు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా కొంతమంది ఉన్నారు. ఇప్పుడే నేను నాకు ఎర్ర శబ్దం కలిసింది అక్కడ ఒక పెళ్ళిలో కలిసినప్పుడు నేను అడిగినాను, ఏమి నువ్వు కూడా బీసీ సంఘం ఉంది కదా, నువ్వు బీసీ సంఘంలోకి వస్తలేవా, నువ్వు భాగస్వామి లేవా అంటే తెలియదు నేను వస్తున్నా అని చెప్పినా. నేను ఆ రకంగా ఇప్పుడే వెళ్ళినాను మాట్లాడి. అంటే అన్ని సంఘాలను మీరు ఆహ్వానించడము, అందరినీ కూడా దగ్గర తీసుకోవడము, బీసీల యొక్క ఐక్యతే మన ప్రధాన లక్ష్యమని ఈ వేదికను ఇంకా పెంపొందింపజేయాలని నేను మీకు ఈ సభాముఖంగా కోరుతాను. వేదిక ఇంకా ఎక్స్పాండ్ కావాలి. ఎంత ఎక్స్పాండ్ అయితే ఎంత ఎంత దీన్ని వ్యాపింపజేస్తే అంత బాగా మనకు లబ్ధి ఉండదు. అందుకనే మనం దీన్ని కేవలము ఈ ఉద్యమం తాత్కాలికమైన కాకుండా దీర్ఘకాలికమైన ఉద్యమం చేస్తూ మన లక్ష్యాన్ని మనం సాధిద్దామని తప్పకుండా నాకు విశ్వాసం ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు తప్పకుండా వస్తాయనే విశ్వాసం నాకు తప్పకుండా ఉంది. ఎందుకంటే దాని ఉద్యమాన్ని తీసుకురావాలి. ఆ రకమైనటువంటి ఉద్యమాన్ని తీసుకొచ్చి ప్రభుత్వాలను మనము లొంగ లొంగ తీసేటువంటి ప్రయత్నం చేయాలి. అందువల్ల మనం ఈ ఉద్యమాన్ని ఇంకా కొనసాగించాలని మిత్రుడు శ్రీనివాస్ గౌడ్ గారు, విజయకృష్ణ గారు నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొని చేసినందుకు నేను వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రమణ గారు కూడా స్వాగతం చెప్పిన కాబట్టి ధన్యవాదాలు, సెలవు తీసుకుంటాను.
యూసఫ్గూడ కోట్ల విజయ్ భాస్కర్ స్టేడియంలో ఈ నెల పద్నాలుగవ తేదీన జరగబోయే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ కౌంటింగ్ ప్రక్రియకు సర్వం సిద్ధం చేసిన జీహెచ్ఎంసీ అధికారులు మరియు పోలీసు యంత్రాంగం. బుధవారం తెలంగాణ పేదల తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన కురుమూర్తి వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్, మంత్రివర్యులు వాకిటి శ్రీహరి, వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి, దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి, మామ్నార్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి తేజ ప్రసాదాలను స్వీకరించారు. అనంతరం వేద పండితులు వారికి ఆశీర్వాదాలు అందించారు. పేదల తిరుపతిగా పేరుగాంచిన కురుమూర్తి క్షేత్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని సభాపతి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెలిసిన కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవరకద్ర ఎమ్మెల్యే మిత్రులు జిఎంఆర్ గారు నన్ను ఆహ్వానించడం, మరి వారి ఆహ్వానాన్ని మన్నించి స్పీకర్ హోదా లోపల ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా నేను కురుమూర్తి స్వామి దర్శనాన్ని చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా రాష్ట్ర మంత్రి వర్యులు.